స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
మూడు దశల ఉద్యమాలకు ఊపిరి పోసినటువంటి వ్యక్తి Konda Laxman Bapuji జయంతి సందర్భంగా ఈరోజు సిద్దిపేటలో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి సిద్దిపేట పుర ప్రముఖులు కూడా మనతో ఉన్నారు. మేడం చెప్పండి, అంటే ఇటువంటి కార్యక్రమాలు కూడా మంచిగా చేస్తున్నారు కాబట్టి ఏం చెప్తారు మేడం?
Konda Laxman Bapuji 110వ జయంతి సందర్భంగా వచ్చిన పెద్దలందరికీ మనము బాపూజీ చేసిన సేవలు మరవకుండా మనం బాపూజీ సేవలో నడవాలని మా బీసీ సభ్యులందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే అటువంటి పెద్దవాళ్ళు చేసినవి మనం గుర్తు పెట్టుకొని మనం ముందు ముందు ఆయన సేవలు గుర్తు చేసుకుంటూ చేయాలని నేను కోరుకుంటున్నాను.
అంటే 69లో పదవులను కూడా త్యజించిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి బాపూజీ అందరికి కూడా ఒక ఆదర్శంగా స్ఫూర్తిగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఏం చెప్తారు సార్ మీరు?
Konda Laxman Bapuji గారు ఒక ఉద్యమకారుడు. అత్యంత బీద పరిస్థితి నుంచి వచ్చి కూడా అత్యంత ఉన్నత స్థాయిలో ఒక హైకోర్టు న్యాయవాదిగా ఎదిగినటువంటి ఉద్యమకారుడు. అటు గాంధీజీతోని కలిసి ప్రయాణం చేస్తూ దేశాన్ని ఆంగ్లేయుల నుంచి విముక్తి చేసేటువంటి కార్యక్రమంలో చురుకుగా పాల్గొని, అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం తెలంగాణను ఇంకా విముక్తి కాక నైజాము పాలనలో మగ్గుతున్నటువంటి సందర్భంలో మరి నైజాము నుంచి కూడా తెలంగాణను విముక్తి చేసే విధంగా నైజాంకు వ్యతిరేకంగా పోరాడినటువంటి తెలంగాణ విమోచన ఉద్యమకారుడు ఆచార్య Konda Laxman Bapuji గారు. వారు అనేక సందర్భాలలో మరి ఉద్యమాలను ఊపిరిగా పోసుకొని 1969లో జరిగినటువంటి తెలంగాణ తొలి ఉద్యమంలో వారు మంత్రి పదవిని కూడా త్యాగం చేసి మరి ఉద్యమంలో చేరినటువంటి సందర్భం మనం మర్చిపోకుండా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అదేవిధంగా 1996-97 నుంచే ఆయన తెలంగాణ ఉద్యమాన్ని మరి ఉసిగొలిపి మరి తెలంగాణ ఉద్యమానికి ఏదైతే ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమం ద్వారా తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని మరి ఆ తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే ఊపిరి పోసుకుందో అది కూడా ఆయన ఇల్లు జలదృశ్యంలో ఊపిరి పోసుకోవడము మనందరికీ కూడా ఒక ఉదాహరణగా మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా తెలంగాణ గురించే కాదు, సబ్బండ వర్గాల గురించి, వెనుకబడిన తరగతుల గురించి, చేనేత కార్మికుల గురించి, పద్మశాలీల గురించి వారు వారి జీవితంలో అనేకమైనటువంటి ఉద్యమాలను తీసుకొచ్చి వారు వారి జీవితాలను బాగుపరిచే విధంగా శాయశక్తుల విధంగా తను కృషి చేసినటువంటి విషయం మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఉన్నది. అదేవిధంగా ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం, తెలంగాణ ఉద్యమంలో అద్భుతంగా పోరాడి మరి అటు ఆంధ్ర మరి ఇటు భారత స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి తెలంగాణ యోధుడు మరి బీసీ వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి Konda Laxman Bapuji గారి యొక్క జీవిత పాఠ్యాంశాలను ఈరోజు మేము పాఠ్య పుస్తకాల్లో ఒక అధ్యాయం రూపంగా వారి యొక్క జీవితాన్ని మన పిల్లలకు కూడా రాబో తరాలకు కూడా మరి వాళ్ళను వారి యొక్క జీవితం ఆదర్శంగా ఉండాలనేటువంటి విధంగా పాఠ్య పుస్తకాలలో వారి యొక్క జీవితాన్ని ఒక అంశంగా మరి చేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక సమావేశంలో బాహాటంగా ప్రజల ముందు చెప్పారు, ఎవరైనా తెలంగాణ జాతిపిత కనుక ఉన్నట్టయితే వారు Konda Laxman Bapuji గారు దానికి అర్హులు అని చెప్పారు. 100కు 100% కూడా వారు నిజం చెప్పారు. సర్వస్వాన్ని కూడా తెలంగాణ కోసం అర్పించి చిట్ట చివరికి ఇల్లును కూడా ఇంటిలో నుంచి కూడా వాళ్ళను గెంటేసినా కూడా ఆ అంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో కూడా తెలంగాణ కోసం తన ప్రాణాలను అర్పించి మరి 94 వయసులో కూడా ఢిల్లీలో తెలంగాణ విమోచన కోసము, తెలంగాణ ప్రాంత విమోచన కోసము, తెలంగాణ ప్రాంత రాష్ట్ర అస్తిత్వాని కోసము జంతర్ మంతర్లో 94 ఏళ్ల వయసులో ఎముకలు కొరికే చలిలో కూడా ఉద్యమం చేసినటువంటి Konda Laxman Bapuji గారు మరి సర్వస్వాన్ని కోల్పోయి అటు మంత్రి పదవిని కూడా త్యాగం చేసినటువంటి Konda Laxman Bapuji గారు తెలంగాణ ఏదైతే జాతిపిత, తెలంగాణ జాతిపితకు అర్హులు అని చెప్పి మేము ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా భారతదేశానికి సంబంధించి భారతదేశ స్వాతంత్ర సమరంలో చురుకుగా పాల్గొన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు భారత రత్న బిరుదును కూడా మరి ప్రదానం చేయాలని చెప్పి మేము ఈరోజు మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి సార్, యువతకు ఒక మార్గదర్శకంగా ఉండాలని చెప్పి ప్రధానంగా చెప్తారు కాబట్టి ఏం చెప్తారు సార్?
తెలంగాణకు స్ఫూర్తి ప్రదాత ప్రొఫెసర్ జయశంకర్, Konda Laxman Bapuji కేసీఆర్ గారికి సూచనలు ఇచ్చుకుంటూ ఆయన యొక్క ఆఫీసు కూడా తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టడానికి అప్పుడు హుస్సేన్ సాగర్లో ఉన్నటువంటి ఆయన జలదృశ్యం ఆఫీసు కూడా ఆయన ఇవ్వడం జరిగింది. గతంలో ఉద్యమం చేసిండని ఎరికే కానీ కేసీఆర్ను ప్రోత్సహించి కేసీఆర్కు ఆర్థికంగా కానీ నీడనిచ్చినటువంటి వ్యక్తి, అటువంటి గొప్ప వ్యక్తి ఇవాళ జయంతి వేడుకలు చేసుకుంటున్నందుకు అందరికీ బీసీ సంఘాల ఉద్యమకారులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆయన యొక్క అడుగుజాడల్లా మనం కూడా నడిచి చేదోడు వాదోడుగా పద్మశాలి చేనేత కార్మికులకు కేసీఆర్ గవర్నమెంటు సిరిసిల్లనే కానీ వరంగల్ దీనికి సంబంధించిన చీరలు చేనేత దానికోసం అప్పటి ప్రభుత్వము వీళ్ళ జీవితాలు బాగుపడాలని చెప్పి అప్పటి ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా చేనేత కార్మికులను ఆదుకోనికి వాళ్ళను కొనసాగించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అంటే సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా బీసీలందరూ కూడా ఏకతాటిపై తీసుకురావడానికి కూడా ఒక కొండా బాపూజీ లక్ష్మణ్జీ కూడా మనకు ఒక స్ఫూర్తిగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఏం చెప్తారు బాబు మీరు కూడా?
ఇప్పుడు ఏదైతే ఉన్నదో ప్రజలందరూ కలిసి సమైక్యం ఒకటే నినాదంతో, ఎందుకంటే Konda Laxman Bapuji చేసినటువంటి సేవలు ఎప్పుడు కానీ చిన్న పెద్ద ఎవరు కూడా మర్చిపోయినటువంటి సేవలు చేసిండు. వారికి మేము ఎప్పుడూ అండదండలు వాళ్ళ అడుగుజాడలనే నడుస్తామని చెప్పి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు వచ్చాము.
Konda Laxman Bapuji వారసులు, యువజన నాయకుడు, జిల్లా అధ్యక్షుడు మనతో పాటు మురళి ఉన్నారు. మురళి, చెప్పండి, అంటే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి అంటే మీ తరానికి వచ్చే భవిష్యత్తు యూత్కి ఏం చెప్తారు?
ముందుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా Konda Laxman Bapuji జయంతి శుభాకాంక్షలు. వారు మన తొలి దిశ మలి దిశ తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని కేవలం ఒక పద్మశాలీల కోసమే కాకుండా యావత్ తెలంగాణ ప్రజల కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు, పోరాట యోధుడు ఎవరు ఉన్నారంటే మన Konda Laxman Bapuji అని చెప్పొచ్చు. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాలి, వారి అడుగుజాడలో నడవాలి. ఎందుకు అనంటే వారు తెలంగాణ విమోచన కోసం ప్రాణత్యాగాన్ని కూడా వెనకాడకుండా వారు ప్రాణత్యాగం చేశారు. కాబట్టి ఈ యువత కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళి ఆయన అడుగుజాడల్లో నడవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ కొండా లక్ష్మణ్ బాపూజీకి జై.
110వ జయంతి సందర్భంగా అతని యొక్క పాఠ్య పుస్తకాలు ముద్రించాలి ఖచ్చితంగా అని చెప్పి ప్రధానంగా కొండ బాపూజీ లక్ష్మణ్ వారసులు కూడా కోరుతున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో అందరికీ స్ఫూర్తిగా Konda Laxman Bapuji ఉంటారు, వారి అడుగుజాడలో మేము అందరం కూడా ముందుండి పనిచేస్తామని చెప్పి Konda Laxman Bapuji వారసులు సిద్దిపేట వేదిక కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కెమెరామెన్ నిలోడ్తో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.